5.
65.
Okay.
90 rupees.
Okay.
115.
Okay.
90 rupees, 110, 130.
చాలా తక్కువ ప్రైస్.
Tiger print one వన్.
చాలా ఇష్టంగా.
ఇది ఒకటి మోడల్, 140 రూపాయలు starting.
Okay. Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము జైశంకర్ హౌజరీ అండి. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు చలికాలం వచ్చేసింది కదా, మరి హౌజరీ ఐటమ్స్లో అది కూడా వీళ్ళ దగ్గర sweaters అయితే స్పెషల్ sweaters అయితే చూద్దాం. దానికంటే ముందు ఫస్ట్ అయితే షాప్ లొకేషన్ అయితే చెప్పేస్తానండి. వీళ్ళ షాప్ అడ్రస్ చూసినట్లయితే దేవాన్ దేవిడిలో అయితే ఉంటుంది. ఇది పోస్ట్ ఆఫీస్ అండి. పోస్ట్ ఆఫీస్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ అయితే మనకి ఈ షాప్ ఉంటుంది అనమాట, జైశంకర్ హౌజరీ. మీకు బిసైడ్ వచ్చేసి నూర్ మహల్ కాంప్లెక్స్ అయితే ఉంటుందన్నమాట. బోర్డు, ఆ బోర్డు పక్కనే ఉంటుంది. మీకు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ అయితే చూడండి పోస్ట్ ఆఫీస్ దేవాన్ దేవ్లీలో అయితే ఉంటుంది. దేవాన్ దేవ్లీ మాకు మదీనా ఉంది కదండి, మదీనా నుంచి లెఫ్ట్ సైడ్లో, మదీనా సిగ్నల్ రాకముందే లెఫ్ట్ సైడ్లో ఒక గల్లీ అయితే ఉంటుంది. గల్లీలో కొంచెం ముందుకు వచ్చినట్లయితే వీళ్ళ షాప్ మీకు కనిపిస్తుంది రైట్ సైడ్లో. చాలా ఈజీ అడ్రస్ అండి. ఈరోజు వీళ్ళ షాప్ నుంచి మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి అన్నీ కూడా sweaters అయితే చూపించడం జరిగింది. sweaters కూడా జీరో సైజ్ నుంచి ఇంకా పెద్దవాళ్ళ వరకు, అంటే మెన్స్ ఉమెన్స్ అందరికీ చూపించడం జరిగింది. వాటితో పాటు చిన్నపిల్లలకి కావాల్సిన ఐటమ్స్, న్యూ బోర్న్ బేబీ ఉంటుంది కదా, వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అయితే యూస్ఫుల్ వీడియో అండి. ఎందుకంటే హోల్సేల్లోనే ఇస్తారు, బట్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉందన్నమాట. 6 పీసెస్ అయితే మినిమం తీసుకోవాలి. ఓన్లీ పర్సనల్ యూజ్ కోసం అయితే పనికిరాదండి. హోల్సేల్లో తీసుకునే వాళ్ళు, షాప్ పర్పస్లో తీసుకునే వాళ్ళకి మాత్రమే యూస్ఫుల్ వీడియో. వాళ్ళకి వాట్సాప్ చేసినా కూడా కొరియర్ అయితే ఉంటుంది. మీరు ఇంకా డైరెక్ట్ షాప్ని విజిట్ చేస్తే ఏంటంటే డైరెక్ట్గా చూసుకొని తీసుకోవచ్చు. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే షాప్ని విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. హాయ్ అండి.
హాయ్, చూడు 65 size, 65.
Just 65. Okay, zero size, 6 months baby.
6 months, new born నుంచి 6 months,
Okay. Okay.
1 year,
1 year. Okay.
90 rupees.
Okay. Wholesale and retail? Only wholesale.
Wholesale, wholesale, only wholesale.
Only wholesale. Okay.
115.
Okay.
3 piece item, socks, cap, sweater, woollen.
Okay.
ఇది 3 piece
Okay.
145.
Okay.
4 piece item 200, shirt, cap, sweater, pant. ఇది కూడా సేమ్ 4 పీస్ ప్యాంట్ షర్ట్ ఉలన్లో
Okay. Price 200.
200.
Okay. Okay.
6 months, 1 year, 1.5 year, 3 size, 90 rupees, 110, 130.
Okay. చాలా తక్కువ ప్రైస్ రియల్లీ.
ఇది కూడా సేమ్ ప్రైస్, మూడు size, 6 month, 1 year, 1.5 year.
Okay. Okay.
ఇది tiger print 120, 140, 160, 6 month, 1.5, 1 year.
చాలా ఇష్టంగా తీసుకుంటారు. Okay.
ఇది కొంచెం మంచి క్వాలిటీ, 3 సైజ్ దొరుకుతాయి అందులోని కూడా.
Okay.
1 year, 1.5 year, 2 years, 200 price.
Okay.
ఇది ఒకటి మోడల్, ఇది ఒకటి మోడల్.
ఓకే.
ఇది ఎట్లా ప్రింట్ కూడా ఉంటే ఎట్లా.
Okay.
ఇంకొకటి ఇది
సేమ్ ప్రైస్లో ఉంటుంది.
Same price, Same ప్రైస్లో 5-6 వెరైటీ ఉంటాయి 200లో.
Okay. ఓకే.
ఇంకొకటి ఇట్లా Girls and boys రెండుకి.
Girls and boys. Okay.
Ladies sweater sweat 130,
Okay. Just 130. చాలా బాగుందండి. ఓకే.
130లో.
ఓకే.
ఇది జంపర్ మోడల్, రెండు సైజ్ దొరుకుతాయి మీకు, XL, double XL, 140, 150.
ఓకే. Okay.
అందులోని తక్కువ రేట్ కావాలంటే మీకు 110 రూపాయలు, 100 రూపాయలు, 90 రూపాయలు, అన్ని వెరైటీ.
Okay. Minimum ఎంత తీసుకోవాలి, ఎన్ని తీసుకోవాలండి?
మినిమం 6 piece, 6 piece starting.
6 పీసులు, 6 pieces అయితే తీసుకోవాలి.
షర్ట్ వస్తాయి కదా 6 పీస్.
ఓకే.
ఇంకొకటి ఇది లైక్రా సూటర్ 180.
ఓకే. చాలా బాగుంది.
అందులోని కూడా మీకు 4 సైజ్ దొరుకుతాయి, XL, double XL, triple XL, 4XL.
Okay.
Starting price 180. ఇది కూడా 180.
ఓకే.
ఇది 250, ప్యూర్ లైక్రా, మంచి క్వాలిటీ.
Okay.
ఇది చూడు sweater 230, 230 starting, 230, 240, 250.
230. Okay. Okay.
ఇది జీప్ మోడల్ 300.
Quality బాగుంది. 300.
మూడు సైజ్ దొరుకుతాయి అందులో కూడా, L, XL, double XL.
Okay.
ఇది చూడు, ఇది cap model,
Okay. With cap వస్తుంది.
ఇలా క్యాప్ వస్తాయి. 260, 280, 300.
ఓకే.
ఇది చూడు ఇట్లా ఫర్ మోడల్లో కూడా ఇట్లా సూటర్ 300.
ఓకే. 300 వచ్చేస్తుంది. ఓకే.
ఇంకొకటి ఇది ఒకటి మోడల్ 300లో.
బాగుంది. 300.
ఇది మంచి సూటర్ 360లో.
ఓకే.
జంపర్ 3 సంవత్సరం నుంచి 10 సంవత్సరం 140 రూపాయలు స్టార్టింగ్.
ఓకే. ఓకే. ఓకే.
ఇది 175 రూపాయలు, మంచి క్వాలిటీ బాయ్స్ జంపర్. ఇది బాయ్స్లో T shirt sweater 190.
Okay.
ఇది ఒకటి డిజైన్, ఇది ఒకటి డిజైన్. సైజ్ జంపర్ మీకు
Okay. పెద్దవాళ్ళు
L, XL, double XL, triple XL, 4XL, 5XL, 100 rupees starting, 100 rupees starting.
just 100 rupees నుంచి starting. Okay.
ఇది sweater gents 200,
okay. బాగుంది.
250.
250. ఓకే.
ఇది జెంట్స్లో హాఫ్ 220, రెండు సైడ్ రివర్సబుల్ ఉంటాయి ఇవి.
Okay, half. ఓకే, 2 sides use చేసుకోవచ్చు.
టూ.
ఓకే.
ఇది సింగిల్ సెట్ హాఫ్లో
ఓకే.
220 ఇది కూడా. ఇది 250.
ఓకే.
ఇది ఫుల్లో.
ఇదెంత అండి?
ఇది 300.
300.
Full hands, Hands వస్తాయి దానికి.
okay. ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి.
రివర్సబుల్ ఇది కూడా.
ఓకే. రివర్స్ మనకి కలర్ వచ్చేసి ఇక్కడ ఏం కనిపిస్తుందో ఆ కలర్ యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
కలర్ రెండు కలర్ ఉంటాయి. 300 rate.
Okay. Jackets. Okay, just 240.
240, 240
Okay, starting price.
starting price. అందులోనే మీరు క్వాలిటీ తీసుకుంటే రేట్ ఉంటాయి.
ఓకే, అదే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 240.
ఇది పెద్ద సైజ్ తీసుకో తక్కువ రేట్, 320. XXXL, 4XL, 5XL 320, 320.
Okay, just 320. Okay
నా పిల్లలది క్యాప్, మంకీ క్యాప్ 15 రూపాయలు, 15.
okay, just 15. Okay
12 colour దొరుకుతుందిలోనే మీకు. ఇంకా బండల్ 12 పీస్.
ఓకే, ఇది బండిల్ మొత్తం తీసుకోవాలా కవర్?
మీకు కావాలంటే ఫస్ట్ టైం ఉంటే మీకు 6 పీస్ ఇస్తాం. న్యూ షాప్ ఉంటే అట్లా కొత్త షాప్ 6 పీస్.
ఓకే ఓకే, 6 ఇస్తారు. 12 రూపీస్ ఓన్లీ.
ఇది రౌండ్ క్యాప్, ఇలా చూడు, ఇది రౌండ్ క్యాప్ 22 రూపాయలు.
ఓకే
ఉలన్ క్యాప్. ఇది మంకీలో కొంచెం వెరైటీ చేంజ్, 30 రూపాయలు.
ఓకే, 30 రూపాయలు.
ఇది చూడు, ఇది షార్ట్ క్యాప్, లోపల ఫర్ ఉంటే అందులో నేను 50 రూపాయలు, 50 రూపాయలు.
ఓకే, బాగుంది. జస్ట్ 50 రూపాయలు. ఓకే, డబల్ రేట్కి ఈజీగా అమ్ముకోవచ్చు.
ఇది చూడు, ఇది కట్టేదాన్ని క్యాప్
ఓకే, చాలా బాగుంది.
60 రూపాయలు స్టార్టింగ్. అందులోనే మీకు 110 రూపాయలతో వెరైటీ ఉంటాయి. మంచి క్వాలిటీ కావాలంటే 110, 90, 75 అట్లా ఆ రేట్ ఉంటాయి.
ఓకే ఓకే
ఇది చూడు, మంకీలో కొంచెం ఫ్యాన్సీ ఐటమ్, చిన్న పిల్లలు 45.
ఓకే, 45.
రెండు కలిపి రెండు సైడ్ 2 in 1 ఉంటాయి.
2 sides use చేయొచ్చు. ఓకే,
ఇంకొకటి ఇది ఫల్లో మంకీ క్యాప్, చిన్న పిల్లలు 55 రూపాయలు.
బాగుంది. ఓకే
ఇది ఉలన్లో, ఇది కూడా 2 in 1 ఉంటాయి, రెండు సెట్ 40 రూపాయలు, 40 రూపాయలు మాస్టర్ సైజ్.
ఓకే, బాగుంది. 40 రూపాయలు, 2 in 1. ఓకే
ఒకటి ఇది కలర్లో, ఇది కూడా 30.
ఓకే ఓకే, తక్కువ ప్రైస్ ఉంది, వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి.
సరే, ఇది పెద్దవాళ్ళది క్యాప్,
ఓకే, పెద్దవాళ్ళకి ఎంత అండి?
రౌండ్ క్యాప్ 30 రూపాయలు.
ఓకే,
ఇది 45.
45. ఓకే,
ఇది 50 రూపాయలు పెద్దవాళ్ళది.
పెద్దవాళ్ళకి. ఓకే,
అన్ని వెరైటీ మీకు పెద్దవాళ్ళది ఉన్నాయి.
చిన్న వాళ్ళవి ఉన్నాయి, పిల్లలవి, పెద్దవాళ్ళవి కూడా ఉన్నాయి. ఓకే
55 రూపాయలు మంకీ క్యాప్ పెద్దవాళ్ళది. ఇది కూడా 2 in 1 పెద్దవాళ్ళది monkey cap.
okay Okay, ఇవి కూడా 6 pieces తీసుకోవచ్చు.
6 piece, minimum 6 piece 80 రూపాయలు పడతాయి మీకు.
okay ఓకే,
ఇంకొకటి ఇది షార్ట్ క్యాప్, పెద్ద వాళ్ళది, లోపల ఫర్ ఉంటాయి.
ఓకే. ఇదెంత అండి?
60 రూపాయలు.
ఓకే, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంటుంది, 60 రూపాయలు. కాకర ఇది హ్యాండ్ గ్లవ్స్.
ఓకే. ఇవి ఎంత పడుతుంది?
20 రూపాయలు స్టార్టింగ్ ఉంది మీకు.
20 రూపాయలు స్టార్ట్.
20 రూపాయల నుంచి 60 రూపాయలు లాస్ట్ పేర్.
ఓకే, 20కి పేర్. ఇవి ఎలా తీసుకోవాలి? ఇవి కూడా 6 pairs తీసుకోవాలా?
6 పీస్.
ఓకే.
ఇది చూడు, ఇది కాన్పట్టి, 20 రూపాయలు.
ఓకే.
ఇంకా వెరైటీ కావాలంటే ఇంకా వెరైటీ కూడా ఉంటాయి దాంట్లో, కలర్ డిజైన్ అన్ని.
కలర్స్, డిజైన్స్. ఓకే.
ఇది చూడు, మహాదేవ్ టోపీ, మహాకాల్,
బాగుంది. ఇవి ఎలా పడుతుందండి?
30 రూపాయలు.
30 రూపాయలు. ఓకే.
ఇది లాంగ్ క్యాప్, పెద్దవాళ్ళది, 55 రూపాయలు.
ఓకే. 55. Okay.
Gents muffler
Okay. జాయింట్స్కి mufflers జస్ట్ 35.
35 రూపాయలు, 35.
ఓకే.
ఇది 80 రూపాయలు జెంట్స్ మఫ్లర్.
ఓకే.
ఇది కూడా పూలల్లో మంచి క్వాలిటీ,
బ్లాక్.
బ్లాక్, 100 రూపాయలు.
ఓకే.
ఇది కొంచెం సెల్ఫ్ డిజైన్ ఉంటాయి,
ఓకే.
120, 120 రూపాయలు పడతాయి.
120.
మీకు ఇంకా కావాలంటే ఇట్లా సమ్మర్ షాల్ కూడా ఉంటాయి మా దగ్గర. ఇట్లా చూడు, కాటన్ 50 రూపాయలు,
కాటన్ టైప్ 50 రూపాయలు. ఓకే.
65,
జస్ట్ 65 రూపాయలు.
65 రూపాయలు.
నిజంగా అండి, నమ్మలేని ప్రైజెస్ ఎలా అయితే ఉన్నాయి.
ఇది చూడు, ఇది పెద్ద సైజ్ పట్టు మోడల్లో 100 రూపాయలు.
ఓకే, కొంచెం పెద్ద సైజ్ పట్టు మోడల్లో 100 రూపాయలు.
స్టార్టింగ్ 100 రూపాయలు. అందులో మీకు కావాలంటే 200 కూడా ఉంటాయి, మంచి క్వాలిటీ.
ఓకే, దీంట్లోనే క్వాలిటీని బట్టి రేట్ అనేది పెరుగుతుంది.
110, 120 అట్లా మీ అట్లా తీసుకుంటే ఆ రేట్ ఉంటుంది.
ఓకే.
న్యూ బండ్లో మా దగ్గర కూడా వెరైటీ ఉంటుంది జుబ్బల్లో.
ఓకే.
ఇది ఓన్లీ షర్ట్ 22 రూపాయలు.
ఓకే.
ఇది అవి ఓపెన్లో ఉన్నాయి, ఇది షర్ట్ టైప్లో ఉన్నాయి.
ఓకే, విత్ buttons వచ్చింది.
ఇది కూడా 22 రూపాయలు.
ఓకే.
ఇది 3 పీస్ ఐటమ్, చడ్డీ వస్తే, క్యాప్ వస్తే, షర్ట్ వస్తే 45 రూపాయలు 3 పీస్ షర్ట్.
ఓకే. ఓకే.
ఇట్లా చూడు, ఇట్లా సాక్స్ కావాలంటే సాక్స్ కూడా ఉంటాయి, 11 రూపాయలు పడతాయి ఇవి మీకు.
ఓకే.
ఒకటి 11, 130 రూపాయలది 12 పీస్, 132 రూపాయలకి ప్యాకెట్ అవి.
జస్ట్ 11 రూపాయలు. ఎన్ని పేర్స్ ఉంటాయి? 12 పీస్. ఓకే. ఓకే.
ఇది చూడు, ఇది కట్టేదాన్ని క్యాప్
ఓకే. చిన్నపిల్లలు పుట్టినప్పుడు కడతారు కదండి అవి.
30, చిన్న పిల్లలు న్యూ బార్న్లో 30 రూపాయలు పడతాయి ఇవి.
ఓకే. జస్ట్ 30 రూపాయలు.
ఇంకొకటి ఇది రౌండ్ క్యాప్,
ఓకే.
ఇది కూడా 25 రూపాయలు.
ఓకే.
ఇది చూడు, కొంచెం మహారాజా క్యాప్ అట్లా, ఇది కూడా 22.
ఓకే.
ఇది చూడు, హ్యాండ్ గ్లవ్ సాక్ చిన్న పిల్లలది న్యూ బార్న్లో 20, 25, 30, 30 ఇట్లా ఉంటాయి, వెరైటీ ఉంటాయి అందులోని.
Okay.
అట్లా చూడు, న్యూ బార్న్లో అట్లే బేబీ షాల్ ఇట్లా ప్రింటెడ్ కూడా ఉంటాయి, ప్లేన్వి కూడా ఉంటాయి.
ఓకే.
60 రూపాయలది స్టార్టింగ్, 60 రూపాయలు.
జస్ట్ 60 రూపాయల నుంచి స్టార్టింగ్.
ఇది చూడు, ఇది వెల్వెట్లో 75 రూపాయలు.
ఓకే. ఓకే.
ఇట్లా చూడు, చిన్న పిల్లలు యూరిన్ షీట్.
ఓకే. ఇది ఎలా ఉంది?
65 రూపాయలు.
జస్ట్ 65.
పెద్ద సైజ్ తీసుకుంటే మీకు 130 రూపాయలు అట్లా.
ఓకే.
పిల్లల్లో బయట కూడా ఉంటాయి మా దగ్గర.
ఓకే.
కాటన్లో ఇది 110 రూపాయలు.
చిన్నపిల్లలకు బెడ్. ఓకే.
ఇట్లా వెల్వెట్లో తీసుకో 150.
పుట్టిన పిల్లలకండి.
ఇది వెల్వెట్లో తీసుకో 130, 135 రూపాయలు, 140.
ఓకే.
మూడు రకాలు ఉంటాయి అందులోని మీకు.
మొత్తం సెట్ తీసుకోవాలి, 6 piece.
RR piece, RR piece set. ఇది చూడు, pure cotton lace model,
Okay. New born baby కండి, ఇక్కడ బేబీని పడుకోబెట్టడానికి.
new born baby 150, 190.
ఓకే. క్వాలిటీ కూడా బాగుంది.
క్వాలిటీ ప్యూర్ కాటన్ ఉంది మేడం.
ఓకే.
ఎట్లా చూడు, చిన్న పిల్లలు నెట్ బెడ్ 140 రూపాయలు.
ఓకే. ఓకే. నెట్ వస్తుందండి దీనికి.
నెట్ వస్తుంది.
ఇటు సైడ్ ఉంది. ఓకే.
ఇది అనేది ఇది వెల్వెట్లో కూడా ఉంటాయి అట్లా.
ఓకే. నెట్ బెడ్సే, వెల్వెట్ క్లాత్.
బెడ్ 190 రూపాయలు.
190. ఓకే.
రూపాయలు.
జస్ట్ 15.
15 రూపాయలు.
ఓకే. ఓకే.
ఉలన్ క్యాప్ ఉంటాయి అందులోని మీకు 50 రూపాయలు.
ఓకే. బాగుంది. జస్ట్ 50 రూపాయలు. ఓకే.
50 రూపాయలు.
బాగుంది.
60 రూపాయలు స్టార్టింగ్. అందులోని మీకు 110 రూపాయలు, 45.
45.